నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం కేవలం ఈవీఎంలని తారుమారు చేయడం ద్వారా ఈ రోజున అధికారంలోకి వచ్చింది. ఏదైతే కనుక ఈ రోజున దేశంలోనే చర్చనీయాంశంగా మారి Rahul Gandhi కూడా మరి ఒక నిరసన తెలియచేయటం కావచ్చు, లేదంటే Rahul Gandhi లేవనెత్తినటువంటి ప్రస్తావన ఏదైతే ఉందో దీన్ని ఏడాది క్రితమే జగన్మోహన్ రెడ్డి లేవనెత్తారు. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఈవీఎంలు అనేటువంటి తొలగిస్తేనే ఎవరు వాస్తవంగా గెలిచారు అనేటువంటి తెలుస్తుంది, మళ్ళీ బ్యాలెట్ సిస్టమ్ తేవాల్సినటువంటి అవసరం ఉంది అంటూ సాక్షి ఛానల్లో డిబేట్లు నడపడం కావచ్చు, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, Rahul Gandhi ఏదైతే నిన్న బెంగళూరులోనో అంతకుముందు ఢిల్లీలో ఏదైతే ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఆయన కొన్ని చేస్తున్నటువంటి విమర్శలు, దొంగ ఓట్లు కోట్లలో నమోదవుతున్నాయి అని చెప్పేసి అని ఆయన చెప్పాడు. దాన్ని పట్టుకుని ఈ రోజున సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టడం, అందులో వైసీపీ అధికార ప్రతినిధులుగా ఉన్నవాళ్ళు అక్కడ ప్యానల్లో కూర్చొని మాట్లాడుతూ, వాస్తవానికి మేము మొన్నటి ఎన్నికల్లో 8 పార్లమెంట్ సీట్లు అదనంగా ఇప్పుడు గెలిచిన 4 కాకుండా ఇంకా 8 గెలవాల్సింది, 28 అసెంబ్లీ స్థానాలు కూడా గెలవాలి, కానీ ఈ ఈవీఎం మిషన్లు ట్యాంపర్ చేయడం వల్లే మేము 11కు పరిమితం అయ్యాం అంటూ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, మళ్ళీ బ్యాలెట్ రావాలని చెప్పడం ఎలా చూడాలి సార్?
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు నేను కూడా బ్యాలెట్కి అనుకూలం అండి. అంటే నీ ఓటు నువ్వు అలా చూసుకుని వేయటానికి ఉంటుంది. అలా ఏనిస్తారా అది వేరే. మెరిట్స్ డిమెరిట్స్ రెండు ఉంటాయి బ్యాలెట్కి, అలాగే ఈవీఎం మిషన్లకి. ఈవీఎం మిషన్ల మీద తెలుసు తెలియకో అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ అపోహ ఉంది అన్నారు. ఆ అపోహను తొలగించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంది. ఫస్ట్ పాయింట్. ఎప్పటికీ కూడా ఆ అపోహ తొలగించలేదు. ఎందుకు అనుమానాలు ఉంటాయంటే, గతంలో హరిప్రసాద్ గారిని ఒక ఆయన ఛాలెంజ్ చేసి నేను ఇది ట్యాంపరింగ్ జరుగుతుందని నిరూపిస్తానంటే అతని మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, నువ్వు రావడానికి వీలేదని పంపించారు. ఎందుకు పంపించారు అలాగా? టెక్నికల్గా అది కుదరకపోవచ్చు, కానీ ఆ అపోహ తొలగించాలి కదా. ఇలాంటి వాళ్ళ ప్రవర్తన వల్ల అపోహలు ఇంకా పెరుగుతున్నాయి. ఒకవేళ నిజంగా అంటే ఇన్ని లక్షల మిషన్లు ట్యాంపరింగ్ చేయటం అసాధ్యం అండి. ఏదైనా ఒక రహస్యం ఒక నియోజకవర్గం ఒక చిన్న ప్రాంతం అలాంటి కూడా చేయడానికి అవకాశం ఉండొచ్చు ఉంటే, కానీ దేశమంతా ఈ హ్యాకింగ్ చేయాలంటే అది అసాధ్యం. ఇంకా కొంతమంది చెప్పింది ఏంటంటే దీంట్లో జరిగింది అన్ని మిషన్లోనూ చేయరు, కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల చేస్తారు, ఎంపిక చేసిన నియోజకవర్గాలు, రకరకాల కథనాలు వచ్చినాయి దీంట్లో. ఏమైనా కానీ దొంగ ఓట్లు మాత్రం అనేటువంటిది నిజం. ప్రతి ఈ దేశంలో చాలా చోట్ల కొత్తగా స్ట్రాటజీ ఏంటంటే లెక్కకు మించి దొంగ ఓట్లు జాయిన్ చేస్తారు. ఆ దొంగ ఓట్లు వెళ్ళి ఏసీ బోర్డు ఉండాలి కదా, దాన్ని కూడా ప్లాన్ చేసుకుంటారు. అది 2019లో జరిగింది. 25 లక్షల పైన దొంగోట్లు ఉన్నాయి మన రాష్ట్రంలో ఉన్నాయి నిజంగానే. దాన్ని హ్యాపీగా అమలు చేసి దానికి ఎంతమంది కలవాలి? ఎలక్షన్ కమిషన్ సహకరించాలి, కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు సహకరించాలి, రాష్ట్రంలో ఎంతమంది సహకరించాలి. అది కూడా చేయాలంటే ఇప్పుడు దొంగోట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి నువ్వు వేయటానికి వస్తే పోలీస్ యంత్రాంగం సిస్టమ్ సహకరించలేదనుకోండి, నువ్వు వేయలేవు. అనుకోకుండా జగన్మోహన్ రెడ్డికి అన్నీ కుదిరినాయి. అసలు ఈ ఏడుపు ముఖం చూసి ఎవడే హేటరా ఓట్లు అనుకుని మళ్ళాటి వాళ్ళు అందరం కూడా ఈవీఎంలు అనుకున్నాం.
అర్థమైందండి? ఇది మళ్ళా ఎలక్షన్ వచ్చేటప్పటికి 2024 ఎలక్షన్ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. అతని అరాచకము, అవినీతి, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, అతను తాలూకు దద్దమ్మతనాన్ని కూడా గమనించి జనం వీడు వద్దురా బాబు అనుకున్నారు భయంతో. దానికి తోడు tdp లో ఒక వ్యూహాత్మకంగా వ్యవహరించింది tdp అంతా. ఎలాగా దొంగోట్లు ఐడెంటిఫై చేయటం, వాటిని తొలగించడం, ఒక డ్రైవ్ నిర్వహించారు వాళ్ళు. అది అప్పటికప్పుడు చేయాలంటే కుదరదు. దానికి విదేశాల నుంచి పనిచేశారు, టెక్కీలు పనిచేశారు, పార్టీ కార్యకర్తలు పనిచేశారు. ముఖ్యంగా అన్నే రామకృష్ణ గారు లాస్ట్ ఇయర్ చనిపోయాడు ఆయన. ఆయన దీని మీద అంటే ఏ నియోజకవర్గంలో ఎవరు ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ ఇంట్లో ఎంతమంది ఓట్లు ఉన్నారో, వాళ్ళు ఎవరికి వేస్తారో ఓటు కూడా వాళ్ళ చరిత్రతో సహా ఒక డేటా తీసుకున్నాడు. దొంగ ఓట్లు ఎన్ని ఉన్నాయి, కోనేరు సురేష్ గారిని ఆయన కూడా ఎక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, అలాగే విదేశాల నుంచి అట్లా ఐడెంటిఫై చేసి అట్లా తొలగించడానికి ఏం చేయాలి, ఎలక్షన్ కమిషన్కి ఏ రకంగా పిటిషన్ పెట్టాలి, ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. ఇది పెద్ద డ్రైవ్, సంవత్సరం సంవత్సరాల పాటు చేసి లాస్ట్లో bjp సహకారం లేకపోతే అవదు. ఎలక్షన్ కమిషన్ bjp తో పొత్తులో ఉండడం వల్ల ఎలక్షన్ కమిషన్ చూసి వాళ్ళకి పని చేసి పెట్టండి అన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చట్టం పని దాన్ని చేసుకొని ఇచ్చారు. లేదనుకోండి చేయరు, వాళ్ళు ఆ దొంగ ఓట్లు వాళ్ళు వేసేయగలుగుతారు. ఇప్పుడు వాళ్ళది ఏమైంది, జగన్మోహన్ రెడ్డి why not 175 ఎందుకని వాడు గతంలో tdp కి వైసీపీకి డిఫరెన్స్ ఎంత, 23 లక్షల ఓట్లు, 25 లక్షల ఓట్లు వాళ్ళ చేతిలో ఉన్నాయి. అన్ని నియోజకవర్గాలు ఇప్పుడు 3 ఫేజుల కింద పెడతారు ఎలక్షన్. అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే గ్యాంగ్ అక్కడికి వస్తారు. తిరుపతి ఎన్నికల్లో చూసాం కదా, తిరుపతి బై ఎలక్షన్స్లో ఇక్కడ టూరిస్ట్ బస్సులు వేసి రావటం, ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో నియోజకవర్గానికి వెళ్ళటం, అలా చేసుకుంటూ పోయారు వాళ్ళు. అప్పుడు చాలా స్ట్రిక్ట్గా bjp వాళ్ళు tdp వాళ్ళు గట్టిగా అడ్డుకున్నారు కాబట్టి మెజారిటీ తగ్గింది, కానీ గెలుపుని ఆపలేకపోయారు. ఇప్పుడు కూడా ఏమవుద్ది, ఇంత వ్యతిరేకత ఉంది కాబట్టి బొటాబడిగానే వచ్చేది, ఎలాగో ఓడిపోతాడు, కానీ వాళ్ళు అనుకున్నట్టుగా బొటాబడిగా వద్దురు. ఇక్కడ ఏమైందంటే వాళ్ళ దొంగ ఓట్లు అన్నింటిని ఆపగలిగారు, పూర్తి స్థాయిలో తిరుగుబాటు వచ్చింది కాబట్టి అడ్రస్ లేకుండా పోయాడు. అర్థమైందండి? Rahul Gandhi గారు దాంట్లో దొంగ ఓట్ల దాంట్లో నిజముంది. మరి వాళ్ళు మాత్రం ఏం పీకుతున్నారు, ఇన్నాళ్ళు ఏం పీకారు? Rahul Gandhi గారి బాధ్యత ఏంటి? ఈ సిస్టమ్ సరిగ్గా పనిచేయట్లేదు, ఆంధ్రప్రదేశ్లో ఇంత అరాచకం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డిది అని అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అయినా వాళ్ళకి నొప్పి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎప్పటికీ కూడా తీరుకోలేరు. ఇప్పుడు bjp ని వాళ్ళు ఏం కదపలేరండి. bjp ఇంతకన్నా దరిద్రంగా చేసినా కదపలేరు, ఎందుకంటే వాళ్ళు మతాన్ని టచ్ చేశారు, కన్సాలిడేట్ చేశారు. అర్థమైంది? వాళ్ళు దొంగ పనులు చేయాల్సిన అవసరం లేదు. మెజార్టీలు తగ్గుతాయి, లేదంటే కొంచెం అవసరమైన ఎంపీలు తగ్గొచ్చేమో కానీ మొత్తం తుడిచిపెట్టుకుపోవడం జరగదు. ఎందుకంటే ఈ దేశంలో అత్యధికంగా ఉన్న హిందూ మతం వాళ్ళందరూ కన్సాలిడేట్ అయిపోయారు. ఇక వీళ్ళు ఉండాలి తప్పదు, అలాగే వీళ్ళ ప్రవర్తన ఉంటుంది. వీళ్ళు లేకపోతే ఇంకెంత దారుణం జరుగుద్దో అనేటువంటి భావనలోకి వచ్చారు జనం. ఇప్పుడు వీళ్ళు ఎవరి మీద నెపం వేయకూడదు. ఎలక్షన్ కమిషన్ పర్ఫెక్ట్గా పనిచేయాలి. వాళ్ళ హయాంలో పనిచేశారా? లింగ్డో అని ఒక ఎలక్షన్ కమిషనర్ ఉండేవాడు 2003లో. చంద్రబాబు నాయుడు గారి మీద అలిపిరి దాడి జరిగిందా 2003లో? దాడి జరిగినప్పుడు అక్టోబర్లో జరిగింది. ఆయన రద్దు చేసి, అసెంబ్లీ రద్దు చేసి, అలాగే పార్లమెంటు లోక్సభ కూడా రద్దు చేసి ఎలక్షన్కి వెళ్ళారు. అప్పుడు లింగ్డో ఉన్నాడు ఎలక్షన్ కమిషనర్గా. ఇది నవంబర్లో ఎప్పుడు రద్దు చేశారు, వెంటనే పెట్టాలి కదా డిసెంబర్లో ఎప్పుడో, ఆయన ఫిబ్రవరిలో రిటైర్ అవుతాడు. ఆయన ఎలక్షన్ పెట్టేసి రిటైర్ అవ్వచ్చు కదా. ఆయన ఏం చేయడం అనుకుంటున్నారు? లింగ్డో కొత్తోడు వచ్చిన తర్వాత పెడతాడు ఎలక్షన్, దెబ్బేసాడు. అంటే 6 నెలల్లో నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 6 నెలల పాటు అలాగే ఆపద్ధారం ప్రభుత్వం ఉంది. అప్పుడు కరెక్ట్గా యాసంకాలం ఎండలు వచ్చేటప్పటికి, యాసంకాలం వచ్చేటప్పటికి ఎలక్షన్ వచ్చిందనుకోండి, అప్పుడున్న ప్రభుత్వం మీద కొంచెం వ్యతిరేకత ఉంటుంది. తాగునీరని, సాగునీరని, ఎండలని, కరెంట్ అని రకరకాల అప్పటి వరకు లేని సమస్యలు కొత్తవి వస్తాయి. అది ఎంతో కొంత ఒక్క 0.5, 0.001% తేడా వచ్చిన తేడా కదా ఏంటండి. ఇలాగా లింగ్డో ఎందుకు చేయాలి లింగ్డో అలాగా తర్వాత లింగ్డోకి ఏం పదవి వచ్చింది గుర్తుపెట్టుకోండి. లాబింగ్ దేశంలో సోనియా గాంధీ, లింగ్డో, రాజశేఖర రెడ్డి, జనార్దన్ రెడ్డి అంతా ఒక లాబింగ్. అంతకుముందు పోప్ వచ్చేలాడు ఇండియా ఏంటండి. వీళ్ళందరినీ కన్సాలిడేట్ చేసి మీరు అందరూ చేసుకుంటారు బాబు అని ఇలా పని జరిగింది. అంత తక్కువ ఒక హెల్ప్ చాలు, అది ఒక ఫలించింది వాళ్ళకి. అప్పటికి ఈ ప్రభుత్వం మీద కొంచెం వ్యతిరేకత ఉండబట్టి వాళ్ళకి అడ్వాంటేజ్గా మారిపోయింది. అప్పటికి దొంగోట్లు గింగోట్ల పరిస్థితులు ఉన్నాయి, దొంగోట్లు ఎప్పుడో ఉన్నాయి. కానీ పోలీసులు వాళ్ళు ఎలక్షన్ కమిషన్ స్ట్రిక్ట్గా పనిచేస్తే వాళ్ళు చేయలేరు, దొంగోట్లు వేయలేరు. అప్పుడు మొన్న 19లో ఏమైంది, జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారి వ్యతిరేకంగా ఎంప్లాయీస్ పనిచేశారు, పోలీస్ యంత్రాంగాన్ని వాళ్ళు ఆకట్టుకున్నారు, ఎలక్షన్ కమిషన్ పనిచేసింది. అతను ద్వివేదో త్రివేదో ఒక అతను వచ్చాడు ఎలక్షన్ కమిషనర్గా. అప్పటి వరకు ఉన్న ఆఫీసర్లు అటు ఇటు మార్చేసాడు, కొంతమందిని విఆర్లో పెట్టేశారు, వాళ్ళ మనుషులు వేసేసుకున్నారు, దాన్ని పని జరిగేసింది. అంత 151 సీట్లు ఎలాగొస్తాయండి జగన్మోహన్ రెడ్డి, ఏం పీకుతాడని వస్తాయి ఏంటండి? ఇది వీళ్ళకి ఎందుకు వస్తాయంటే జగన్మోహన్ రెడ్డి అరాచకం చూసి ఇంకా ఎక్కువ రావాలి. సింగిల్ డిజిట్కి పరిమితమైన వాళ్ళు 4-5 సీట్లు కన్నా ఎక్కువ రాకూడదు. అతను ఇంకా 5-6 ఎక్స్ట్రా వచ్చేసినాయి. ఇప్పుడు వాళ్ళు దొంగ ఓట్లు ఉన్నాయి, ఎలక్షన్ సిస్టమ్ బాగోలేదు. శాసనం లాంటి ఎలక్షన్ కమిషనర్ ఉంటే పర్ఫెక్ట్గా నడుస్తుంది. శాసనం లాంటి ఎలక్షన్ కమిషనర్ని భరించలేక ముగ్గురు పెట్టారు, ఒకటి ఇష్టం కుదరరు, ఇంకో ఇద్దరు ఉంటారు పక్కనే, అవన్నీ తీసుకొచ్చారు. అతను భరించలేక వాళ్ళు మోనోపోలీ అయిపోతారు. ఇప్పుడు ఆడు మంచోడైతే పర్లేదు, శాసనం స్ట్రిక్ట్గా ఉన్నాడు మంచోడు కాబట్టి పర్లేదు. తర్వాత ఆయన కూడా రెచ్చిపోయి స్టూడెంట్ చేసిపోయాడు. ఇక్కడ ఏమవుతుందండి మన దేశంలో, మన రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ గారు వీళ్ళంతా కూర్చుని అదొక టీము, వాళ్ళు రాసినప్పుడు మన దేశం ఉన్న కాలమాన పరిస్థితులు, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు, బుద్ధులు, ప్రజల సమాజం ఎలాగుందో చూసుకుని రాశారు. అందరూ మంచివాళ్ళు ఉండేవారు మెజార్టీ. ఇప్పుడు అందరూ దొంగోళ్ళే కదా, ప్రజలతో సహా. కులము, మతము, ప్రాంతము, పెడితే పెళ్ళి, పెట్టకపోతే దినం ప్రజలు చేయటం, రాజకీయ నాయకులేమో స్వార్థం, వాళ్ళ కుటుంబాలు ఆస్తులు సంపాదించుకుని ఈ పార్టీ కావద్దు ఇంకో పార్టీ, ఒక నిబద్ధత నిజాయితీ లేకుండా పోవటం అనేటువంటిది ఇప్పుడు ఉన్నది. దీనికి తగ్గట్టుగా రాజ్యాంగాన్ని సవరించాలి. అయినా సరే అప్పుడు రాజ్యాంగం రాసిన వాళ్ళు చాలా వరకు ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటారని తెలిసి కూడా అప్పుడు కొన్ని పొందుపరిచారు కాబట్టి జాగ్రత్తగా బ్యాలెన్స్గా నడుస్తుంది. ఇక్కడ మీకు కొన్ని డెఫినెట్గా కొన్ని పొరపాట్లు ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ సహకరిస్తే కొంత విజయం శాతం పెంచుకోవచ్చు. మన ఆంధ్రాలో వచ్చినట్టు సునామీ వచ్చేస్తే ఎవడేం చేయలేడు, కానీ ఎవడో సహకరించిన పని జరగదు. మొన్న ఎవడో ఏం చేసినా మొన్న కూటమి గెలవటం ఇంకా ఎవడ ఆపలేడు. కానీ కొంచెం మెజార్టీ తగ్గును, లేకపోతే కొన్ని సీట్లు స్వల్పంగా 4-5 సీట్లు తగ్గును. వాళ్ళు అన్నట్టు సగం వచ్చేస్తే అవన్నీ అబోధ కల్పన. వాళ్ళు పిల్లి మొగ్గులు రావు, ఎందుకంటే ఆడు ఓటమి చూస్తే ఎవడేస్తాడు ఓటు, దోలు తీరిపోయింది అర్థం అందరికీ. Rahul Gandhi గారు ఇప్పుడు మాట్లాడుతున్నాడు, అది ఎప్పుడో మాట్లాడాలి. మరి తెలంగాణలో ఎలా గెలిచారు వాళ్ళు, కర్ణాటకలో ఎలా గెలిచారు వాళ్ళు? కాబట్టి కేసీఆర్ గారు గతంలో 2018లో ఆయన వాడుకున్నాడు దాన్ని, 25 లక్షల ఓట్లు తీసేసేటప్పుడు.
సడన్గా ఓట్లు పోయినాయి అందరికి, ఉన్న వాళ్ళకి అందరికీ. ఆ ఓట్లు ఉంటే దొంగ ఓట్లు ఉండటం ఒక రకం, ఉన్న ఓట్లు తీసేయటం ఒక రకం. అది అడ్డగోలుగా ఉన్న ఓట్లు తీసి సారీ సింపుల్గా సారీ చెప్పాడు అతను. మరి రిటైర్మెంట్ బెనిఫిట్లు అన్నీ ఆపాలి కదా, అతను ప్రాసిక్యూట్ చేయాలి కదా, ఈ సిస్టమ్ చేయలేదు కాబట్టి ధైర్యంగా తప్పు చేశాడు అతను. తర్వాత ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఊరుకుంది అతన్ని? నువ్వు అన్ని ఇష్టపడి తీసే సారీ చెప్తే ఎలా కుదురుతుంది? నువ్వు నీ ఓటు తీసేయడం అంటే నేను హత్య చేసినట్టే.
అవును.
మరి వాళ్ళు అలా వ్యవహరిస్తే ఎవడేం చేస్తాడు? ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోయింది. బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటారు కదా, కానీ the ugly face of democracy వీళ్ళు చూపిస్తున్నారు. దొంగ ఓట్లు, రిగ్గింగ్లు ఇలాంటివన్నీ. దీని నుంచి కాపాడాలంటే ఎవడకాడు స్వచ్ఛంగా ప్రజలు కూడా సహకరించారు. దొంగ ఓటు ఇటు దొంగ ఆ ఊరోడు కాదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నిన్ను పీకితే చెప్తారు. కానీ ఎవడికాడు భయం కదా, వాళ్ళు కర్రలట్టుకుని నిలబడతారు. ఎవడ దెబ్బలాడతాడు వచ్చి? ఇక ఎంత ఎలా నడిపించుకుంటామే, ఉన్న ఆటలో మంచి వాళ్ళు ఏరుకుంటామే.
Thank you.